అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో pindi deepam ఎలా చేయాలి, ఉసిరి దీపం ఎలా చేసుకోవాలి, deepadanam ఎప్పుడు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అలాగే 365 వత్తులు కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించుకోవచ్చు, అలాగే ఈ 365 వత్తులు ఎందుకు వెలిగించాలి కార్తీక మాసంలో అనేవన్నీ కూడా చెప్పబోతున్నానండి. ఆడవారికి 365 రోజులు దీపారాధన చేయటం అనేది అసలు వీలు పడదు, అది అందరికీ తెలిసిందే. అందుకని చెప్పి కొన్ని రోజులు చేయలేం కదండి. అలాగే ఆ ఇంటిలో యజమాని దీపం పెట్టినా సరిపోతుంది, కానీ అది ఎవరూ కూడా చేయలేరు ప్రాక్టికల్గా ఆలోచిస్తే. అందుకని మన పెద్దలు అందరూ కూడా ముందుగానే ముందు చూపుతో ఆలోచించి ఈ 365 ఒత్తుల కాన్సెప్ట్ అనేది మనకి చాలా బాగా అందించారండి. సాధారణంగా కార్తీక మాసంలో అందరూ కూడా ఈ 365 ఒత్తులు, pindi deepalu, ఈ దీపదానము అవన్నీ కూడా పౌర్ణమి రోజు లేదంటే కార్తీక సోమవారం రోజు చేసుకుంటారండి. అది కూడా వీలవ్వకపోతే ఏ డే అయినా పర్వాలేదు, కార్తీక మాసంలో ఒకరోజు వీలు చూసుకొని ఈ 365 ఒత్తులు వెలిగించి దైవ దర్శనం చేసుకుంటే మనము సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం అయితే దక్కుతుంది. కార్తీక మాసంలో మహావిష్ణువు, లక్ష్మీదేవి అలాగే శివపార్వతులు భూమిపైన సంచరించే సమయంలో ఎవరైతే ఈ దీపాలు వెలిగించి మంచి ఆలోచనలతో, దైవ సందర్శనంతో అలాగే దీపపు కాంతులలో ఉంటారో వారికి ఈ మహావిష్ణువు, శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందండి. ఈ మాసము చాలా విశేషము. అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఫ్రెష్ ఉసిరికాయలు దొరక్కపోతే ఫ్రోజన్ ఉసిరికాయలతో అయితే ఇలా దీపం పెట్టుకోవచ్చండి. నేను ఈ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, తప్పకుండా చెక్ చేయండి. పిండి దీపాల కోసము బియ్యం పిండి అలాగే అందులో ఒక స్పూన్ పంచదార, కొద్దిగా పాలు వేసి రౌండ్గా ముద్దలు చేసుకొని వాటిని ఒక వేలు పెట్టి నొక్కితే కుంటలాగా దీపంలాగా రెడీ అవుతుందండి. ఈ దీపాలకు 3 కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నేతిలో నానబెట్టుకున్న కొమ్ము ఒత్తులు వేసి, అలాగే కావాలంటే కొద్దిగా నెయ్యి లేదా నూనె వేసుకొని ఆ దీపాలను రెడీ చేసుకోవాలి. తరువాత ఒక వెండి పళ్ళెంలో కొద్దిగా బియ్యం వేసి అరటి ఆకు లేదు అంటే 2 తమలపాకులు పెట్టి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ చల్లి ఈ ఉసిరి దీపాన్ని ఇలా ఏదైనా వెండి కుందే ఉంటే దాని మీద పెట్టుకొని అలాగే పక్కన pindi deepalu అన్నీ పెట్టి వాటిని వెలిగించి దైవదర్శనం అయిన తరువాత గుళ్ళో ఒక బ్రాహ్మణుడికి కొద్దిగా డబ్బులు పెట్టి ఇవన్నీ కూడా దానం చేయాలండి. గుళ్ళో దీపం వెలిగించిన తర్వాత మనం ఈ deepadanam అయితే ఇవ్వాలి.
ఆ రోజు స్వయం పాకం ఇచ్చినా కూడా చాలా విశేషమండి బ్రాహ్మణులకి. స్వయం పాకం ఇవ్వలేని వారు వాటికి సరిపడా కొద్దిగా అమౌంట్ మనీ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ పిండి దీపాల్లో మనము పంచదార, పాలు కలిపాం కదండి. ఎందుకంటే ఏవైనా క్రిమి కీటకాలు మనం ఆరు బయట ఈ దీపాలు పెట్టినప్పుడు దీపం ఘనమైన తర్వాత వచ్చి వాటిని స్వీకరిస్తే సాక్షాత్తు భగవంతుడే స్వీకరించినట్లు. సో అందుకని కొద్దిగా తీపిగా కమ్మగా ఉండేలాగా కూడా మనం ఈ దీపాలైతే తయారు చేసుకుంటే మంచిదండి. ఇంకా దీపం పెడుతూ ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిదండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంట్లో మగవారికి పూజ చేసే అలవాటు ఉంటే చాలా మంచిది. లేదు అంటే కార్తీక మాసంలో 365 వత్తులు వెలిగించేటప్పుడు ఇంటి యజమాని వెలిగించి అందులో మనము అలాగే మన పిల్లలు నెయ్యి లేదా నూనె వడ్డించి ప్రార్థిస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఇంట్లో సభ్యులు మొత్తము కూడా 365 రోజులు దీపారాధన చేసిన ఫలితం అయితే తప్పక ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే, ఏ ఒక్కరికైనా హెల్ప్ అయినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.